ఈరోజు పత్రికాధిపతి చెరుకూరి ramojirao పుట్టినరోజు. ramojirao గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కథాచిత్తుగా ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం కూడా. ప్రత్యేకించి ramojirao గారి పుట్టినరోజు నవంబర్ 16 అని నాకు ఎప్పుడూ గుర్తుంటుంది. దానికి ఒక చిన్న కారణం ఉంది. ఆ నవంబర్ 16 నా పుట్టినరోజు కావటమే. ఒక పెద్ద పత్రికాధిపతి, ఒక చిన్న జర్నలిస్టు పుట్టినరోజు నవంబర్ 16. నేను ఈనాడు దినపత్రికలో చాలా ఏళ్ళు పనిచేయటం వల్ల, ramojirao గారితో అనేకసార్లు మాట్లాడి ఉండటం వల్ల ఆయన మీద నాకు ఒక అంచనా ఉంది. తెలుగు జర్నలిజంలో లేదా ఆధునిక తెలుగు జర్నలిజంలో ఈనాడు ఒక భూకంపం సృష్టించింది, ఒక పెద్ద మార్పుకి కారణమైంది. అన్ని రకాలుగా జర్నలిజంలోనూ, పత్రికని తెచ్చే పద్ధతిలోనూ, దాన్ని మొత్తం ఆంధ్రదేశం నలుమూలల తెల్లవారుజామున తెలతెల్లవారుతుండగాను చేరవేయటంలోనూ, అంటే ఒక పెద్ద డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని మెయింటైన్ చేయడంలోనూ, దాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడంలోనూ ఈనాడు చాలామందికి ఆదర్శంగా నిలబడింది. అలాగే పాత సంప్రదాయ జర్నలిజానికి స్వస్తి చెప్పి ఒక పెద్ద బ్రేక్ ఇచ్చి కొత్త జర్నలిజానికి వెలుతురు తలుపులు తెరిచిన గొప్ప పత్రిక ఈనాడు దినపత్రిక. దాన్ని ముందుండి నడిపించిన వాళ్ళలో ఎంతోమంది ప్రముఖులైన జర్నలిస్టులు, ఎడిటర్లు, రిపోర్టర్లు ఉన్నప్పటికీ వీళ్ళందరినీ ముందుండి నడిపించింది మాత్రం నిస్సందేహంగా ramojirao గారు ఒక్కరే. పత్రిక పెట్టాలంటే అది ఒక పెద్ద పరిశ్రమని నడపడం లాంటి వ్యవహారం. 1974లో విశాఖలో ఈనాడు పెట్టినప్పటి నుంచి, తర్వాత విజయవాడ, హైదరాబాద్, తిరుపతి ఎడిషన్లు పెట్టి, కోర్స్ ఇప్పుడు 20, 25 ఎడిషన్లో విస్తరించిన పెద్ద దినపత్రిక ఈనాడు. ఇలాంటివి స్థాపించడానికి ఒక పెద్ద యంత్రాంగం కావాలి, చాలా పెద్ద మెషినరీ, అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లో భవనాలు, సిబ్బంది, చాలా పెద్ద పని చేయటం, కొన్ని కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి చేయగలగాలి. దాన్ని సక్సెస్ఫుల్గా చేసి చూపించిన వాడు ramojirao. అయితే ఈ జర్నలిజం అనేది ఎలా ఉంటుందంటే అది కూడా వ్యాపారమే. అటు ప్రజలు, ఇటు రాజకీయాలు, ఇటు వ్యాపార ప్రయోజనాలు అన్నీ కలిసిన ఒక చిత్రమైన వ్యాపారం జర్నలిజం. ఉదాహరణకి మనం ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్నో, బీజేపీ ప్రభుత్వాన్నో, తెలుగుదేశం ప్రభుత్వాన్నో, మరో ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. ప్రభుత్వం 5 ఏళ్ల పాటు ప్రజల కోసమే పనిచేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. కానీ నిజంగా చూస్తే ప్రభుత్వం కొంతమంది పెద్ద వ్యాపారస్తుల కోసం, పెట్టుబడిదారుల కోసం, రియల్ ఎస్టేట్ వాళ్ళ కోసం, కోటీశ్వరుల కోసం వాళ్ళ ప్రయోజనాలు రక్షించడానికి తాపత్రయపడుతూ ఉంటుంది. అందుకనే పెద్ద పెద్ద పరిశ్రమలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద కర్మాగారాలు మనకు వస్తూ ఉంటాయి. అన్ని చోట్ల ఇది 50,000 కోట్ల పెట్టుబడి, 25,000 కోట్ల పెట్టుబడి అని అంటూ ఉంటారు. గవర్నమెంట్ అనేది చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చిందని, ఒక ఆస్ట్రేలియా కంపెనీ వచ్చిందని చెప్పుకుంటూ ఉంటుంది. వాస్తవానికి ఇక్కడ తెలంగాణలోనో ఆంధ్రప్రదేశ్లోనో రైతులు పత్తి పండించే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రభుత్వం మేము ప్రజల కోసమే పనిచేస్తున్నాం అని చెప్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా, ఏ ప్రభుత్వం అయినా సరే. ఇందులో ఒక పార్టీ అని మరొకళ్ళు కాదని కాదు, అందరూ ఒకేలాగా బిహేవ్ చేశారు. ఒక ముఖ్యమంత్రి, కొందరు మంత్రులు వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వాళ్ళ వ్యాపారాలు విస్తరించుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. అది మన ప్రజాస్వామ్యానికి ఉన్నది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కో తెలంగాణ కానీ కాదు, దేశమంతా కూడా పరిస్థితి అలాగే ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఈనాడుకి ఎర్లీగా వచ్చిన పాపులారిటీని ఉపయోగించుకొని ramojirao 1980-81 వచ్చేసరికి, అప్పటికి నేను ఈనాడు తిరుపతి ఎడిషన్లో పనిచేస్తున్నాను. పతంజలి గారు మా న్యూస్ ఎడిటరు, పెద్ద రచయిత ఆయన. అప్పుడు ఎన్టీ రామారావు అనే ఒక పెద్ద సినిమా హీరోని ప్రజలందరూ రాముడు, కృష్ణుడు అని కీర్తిస్తూ ఆదరిస్తున్న ఒక పెద్ద నటుడిని రాజకీయాల్లోకి పట్టుకొచ్చి ఈనాడు ఆయన్ని గెలిపించే బాధ్యతని భుజాన వేసుకొని తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతిచ్చి ఈనాడు ఆ పార్టీకి ఒక ప్యాంఫ్లెట్గా, ఒక కరపత్రంగా మారింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన ఉండాలి, బాధితుల పక్షాన ఉండాలి. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వాళ్ళకుండే చిన్న చిన్న అవసరాలు అవి తీరేలాగా ప్రభుత్వం బిహేవ్ చేయాలి, లేదా జర్నలిజం వాళ్ళ పక్షాన ఉండాలి. అలా కాకుండా ఒక రాజకీయ పార్టీకి ఒక ప్రచార బాకాగా ఈనాడుని మార్చింది ramojirao. ఆయన అదేమి సరదాకో గొప్ప కోసం చేయలేదు. ఆయన అందులో ramojirao యొక్క వ్యాపార ప్రయోజనాలు, కుల ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు వాటిని ఆయన కలగా పులగం చేసేసాడు. అంటే మనకు అర్థం కాదు, మామూలు జనరల్ రీడర్కి ఈనాడు ఏం చెప్తుంది అనేది అర్థం కాదు. అసలు ఈనాడు పెట్టినప్పుడు దానికి ఒక ట్యాగ్ లైన్ అంటాం కదా, ఒక మాట రాసింది, నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాక అని రాసింది రాంభట్ల కృష్ణమూర్తి గారు. మా ఆయనతో కలిసి పనిచేశాను నేను ఈనాడులో. రాంభట్ల కృష్ణమూర్తి గారు, గజ్జల మల్లారెడ్డి గారు, రాచమల్లు రామచంద్రారెడ్డి గారు, బోధరాజు రాధాకృష్ణ గారు, వీళ్ళందరితో 77లో హైదరాబాద్ ఈనాడులో నేను కలిసి పనిచేశాను. వాళ్ళ దగ్గర శిక్షణ పొందాను నేను. కనుక ఈ విషయాలు నేను తెలిసే మాట్లాడుతున్నాను. కనుక తన ప్రయోజనాలు రక్షించుకోవడం అనేది చాలా ప్రధానమైన విషయం ramoji వరకు. తన వ్యాపార విస్తరణ, తన లాభాలు పెంచుకోవడమే మేజర్ ఇష్యూ. అయితే ఆ లాభాలు కొద్దో గొప్ప కాకుండా కొండల్లాగా హిమాలయ పర్వతాల్లాగా పెరిగిపోవాలంటే తన వాడు ఒకడు ముఖ్యమంత్రిగా ఉండాలి రాష్ట్రానికి. అది ప్రధానమైన ప్రయోజనం. కనుక ఎన్టీ రామారావుకు మద్దతు ఇచ్చి ఆ పార్టీని గెలిపించి ఎన్టీ రామారావుకు ఉపన్యాసాలు రాసి అవి మళ్ళీ ఈనాడు మొదటి పేజీలను ప్రచురించి ఎన్టీ రామారావు చెట్ల కింద బహిరంగ రోడ్ల మీద స్నానం చేస్తున్న ఫోటోలు, చెట్ల నీడలో కూర్చుని భోజనం చేస్తున్న ఫోటోలు వేసి దాన్నంతా గ్లామరైజ్ చేసి ఎన్టీ రామారావుని మొత్తం ఆంధ్రదేశం అంతా ఎన్టీ రామారావు వెనకాలే ఉంది అన్నంత ఫీలింగ్ కలిగించి ప్రజాభిప్రాయాన్ని ఈనాడే తయారు చేస్తుంది, మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది ఈనాడు. అలా చేసి తర్వాత ఆ పార్టీకి గొప్ప విజయం వచ్చింది. ఎప్పుడు 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఆ ఆనందం ఎన్టీ రామారావు కానీ రామోజీరావు కానీ ఎంతో కాలం నిలవలేదు. ఎన్టీ రామారావు తన దగ్గర చేతులు కట్టుకుని నించోవాలని, తను ఏం చెప్తే అది చెయ్యాలని ramojirao భావించారు. అప్పటికే చాలా గొప్ప స్టేచర్ ఉన్న, గొప్ప నటుడుగా పేరున్న, ప్రజల నుంచి అభిమానం కాదు ఆరాధన పొంది ఉన్న ఎన్టీ రామారావు దానికి అంగీకరించలేదు. రామోజీరావుతో ఆయన విభేదించలేదు. కానీ ramojirao ముందు తలంచుకు నించోవడానికి కానీ, ఆయన చెప్పిన ప్రతిదానికి తలాడించడానికి కానీ ఎన్టీ రామారావు గారు సిద్ధంగా లేరు. వాళ్ళిద్దరికీ అభిప్రాయ భేదాలు వచ్చాయి. తర్వాత తర్వాత కాలంలో తన మాట వినేవాడు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడిని ramojirao గారు ప్రమోట్ చేశారు. తర్వాత లక్ష్మీపార్వతి సీన్లోకి వచ్చినప్పుడు ఆమెని ఒక చదువుకున్న స్త్రీ, ఎన్టీ రామారావు ఇష్టపడిన లేదా పెళ్లి చేసుకున్న ఆడ మనిషి అనే కన్సిడరేషన్ ఏమీ లేకుండా ఈనాడు ఆవిడ మీద అన్యాయమైన దారుణమైన కామెంట్లు చేస్తూ వార్తలు, వ్యాసాలు రాసింది. వాళ్ళని వెటకారం చేస్తూ కార్టూన్లు వేసింది. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎన్టీ రామారావుని ఈనాడు తిట్టినంతగా, ఈనాడు భ్రష్టు పట్టించినంతగా ఎన్టీ రామారావుని ఇంకెవ్వరూ చేయలేదు. ఎన్టీ రామారావుని హేళన చేసి వీడు జోకర్ అని, ఇతను ఎందుకు పనికిరాడని, ఇతనికి ఏమీ తెలియదని ఈనాడు ఒకసారి కాదు 100 సార్లు రాసింది. ఎందుకు రాసింది అంటే తన ప్రయోజనాలు ఎన్టీ రామారావు నెరవేర్చడం లేదు కనుక ఈనాడు చంద్రబాబు నాయుడుతో చేయి కలిపి ఎన్టీ రామారావుని గద్దె దింపి ఆ పొలిటికల్ గేమ్ నడిపించారు. అంటే జర్నలిజం ఏం చేస్తుందని ప్రజా ప్రయోజనాలని చెప్తుంది, ఎప్పుడు కూడా వాళ్ళ కోసమే పోరాడుతున్నాం అని చెప్తుంది. సారా వ్యతిరేక ఉద్యమం మేము నడిపామని చెప్పుకుంటుంది. కానీ ఇవన్నీ కలగలుపు ఉంటాయి. మొన్న ramojirao గారు చనిపోయినప్పుడు ఆయన దాదాపు దేవుడు అన్నంత పని చేశారు. అయితే అసలు విషయం ఏంటంటే ramojirao అనే వ్యక్తి చాలా మంచి పెట్టుబడిదారు. ఈ క్యాపిటలిజం మనకి ఇచ్చిన చాలా తెలివైన, చాలా ష్రూడ్ క్యాపిటలిస్టుల్లో ఆయన ఒకడు. తన వ్యాపారాన్ని ఎలా విస్తరించుకోవాలి, తన ప్రయోజనాలని ఎలా నెరవేర్చుకోవాలి, అన్నీ స్పష్టంగా క్షుణ్ణంగా తెలిసినవాడు ఆయన. అది దానికి జర్నలిజాన్ని, అక్షరాలని, అనేక మంది జర్నలిస్టుల్ని, అనేక మంది ఎడిటర్లని ఈనాడు వాడుకుంది, లేదా వాటిని స్టెప్పింగ్ స్టోన్స్గా పైకి వెళ్ళింది. కనుక నేను అనేది రామోజీరావు అని అన్నప్పుడు ఓ అద్భుతం, అది విప్లవం తెచ్చినవాడు, తెలుగు జర్నలిజంలో ఒక కొత్త విప్లవం తెచ్చినవాడు ఇలా అంటాము, అలా కాదు ఆయన పచ్చి స్వార్థపరుడు అంటము కాకుండా ఒక objective assessment. Who is Ramojirao, what is Ramojirao, what is his contribution to the society at large or to the politics of Andhra Pradesh అనేది నిష్పక్షపాతంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. జర్నలిజంలో ఏంటంటే రామోజీరావుకి ఒక పత్రిక ఉంది కనుక ప్రభ కానీ, జ్యోతి కానీ, మరో పత్రిక సాక్షి కానీ రామోజీరావు గురించి రాయవు. ఎందుకంటే ఆయన సొంత పత్రిక యజమాని కనుక. ఈనాడు అయితే ఇక ఆయన మహానుభావుడు, దేవుడు అని రాస్తుంది. కనుక ఒక ఆబ్జెక్టివ్ అసెస్మెంట్ అంటే నిష్పక్షపాతంగా, నిర్మమకారంగా ఆయన చాలా పెద్ద రోల్ ప్లే చేశాడు. ఒక 50 ఏళ్ళు ఈనాడు పెట్టి 1974లో పెట్టారు ఈనాడు విశాఖలో చిన్న పత్రిక. ఇప్పుడు 2024 అంటే ఖచ్చితంగా 50 ఏళ్ళు అయింది. ఈనాడు ప్రయాణాన్ని, ఈనాడు విజయాన్ని, ఈనాడు కొంచెం భ్రష్టు పట్టడాన్ని అన్నీ మనం చూసాం. కనుక ఆయన మీద ఒక కొంత నాకు పరిచయం ఉండటము, మాట్లాడటము ఉంది కనుక ఆయన ఎలా చూడాలి అనే దాని మీద నాకు ఒక అంచనా ఉంది. అందుకోసమే ఈ విషయాలు ప్రస్తావిస్తున్నాను. జర్నలిజం ఏమైందంటే తన ప్రయోజనాలు నెరవేర్చుకోవడం అంటే క్లియర్గా చెప్పాలంటే డెక్కన్ క్రానికల్ తిక్కవరపు వెంకటరామరెడ్డి గారు రాజ్యసభ మెంబర్ అయ్యారు. వార్త గిరీష్ సంఘీ గారు రాజ్యసభ మెంబర్ అయ్యారు. వాళ్ళు ఏమన్నా టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళ, పోనీ పొట్టి శ్రీరాములు లాంటి వాళ్ళ, వాళ్ళు ఏమన్నా పుచ్చలపల్లి సుందరాయల? వాళ్ళు చేసిన ప్రజాసేవ ఏంటి? వాళ్ళు సమాజానికి ఎలా ఉపయోగపడ్డారు? ఏమైనా ఒకటి రెండు ఉదాహరణలు ఉన్నాయా వాళ్ళు ఫలానా వాళ్ళు ఉద్ధరించారని చెప్పడానికి? వాళ్ళు ఈ దేశంలో కల్లా అత్యున్నతమైన రాజ్యసభకి సభ్యులు ఎలా అయ్యారు? అవే రాజకీయాలు. రాజకీయాలు ప్లస్ జర్నలిజం. జర్నలిజం రాజకీయాలను ఉపయోగించుకుంటే రాజకీయాలు జర్నలిజాన్ని ఉపయోగించుకున్నాయి. అయితే రామోజీరావు గారు ఎప్పుడు అలాంటి పదవులు ఆయన తీసుకోలేదు. తీసుకోవాలని తెలియక కాదు, అవి తన స్టేచర్కి, తన స్థాయికి చాలా చిన్నవి, తనకి తగనవి అని ఆయన అనుకున్నాడు. అది వాస్తవం కూడా. రామోజీరావు స్టేచర్ చాలా పెద్దది. Is too big a man, a towering personality అయినా ఒకరికి నచ్చినా నచ్చకపోయినా. అయితే దాన్ని కరెక్ట్గా రెండు వైపులా నాణ్యానికి అటువైపు ఇటువైపు రెండు వైపులు కూడా మనం తెలుసుకోవాలి.
తెలుసుకున్నప్పుడే మనం మన సమీప చరిత్రని బాగా అసెస్ చేస్తున్నట్టు, బాగా రికార్డు చేస్తున్నట్టు అవుదని అనుకుంటున్నాను. ముఖ్యంగా 1970, 80 దాటి, ఈవెన్ 90 కూడా దాటి ఎలక్ట్రానిక్ మీడియా అంటే టీవీ వచ్చిపడి ఇలా పేపర్లు కూడా విస్తరించి వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు సాక్షి పెట్టి, అంతకుముందు గిరీష్ సంఘి వార్త పెట్టి, అంతకుముందు దాసరి నారాయణరావు ఉదయం పెట్టి మనకు చాలా పేపర్లు వచ్చింది. ఇది నిజంగా తెలుగు ప్రజలకు కానీ, తెలుగు జర్నలిజానికి కానీ, తెలుగు జర్నలిస్టులకు కానీ దీనివల్ల చాలా మేలు జరిగింది. అనేక రకాల పేపర్లు రావటం వల్ల అనేక మందికి ఉద్యోగాలు, ఉపాధి దొరికింది, జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. ఈ జరగడం వరకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, క్రమంగా మన భూముల రేట్లు పెరగటం, ఈ సాఫ్ట్వేరు, ఈ గల్ఫ్, అమెరికా డబ్బు వచ్చి పడడం, మనకి మన వాళ్ళు ఎక్కువ మంది అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో చదువుకోవడం, ఇదంతా ఇండియాలోకి విపరీతంగా డబ్బు వచ్చి పడింది. ఎందుకంటే ఇండియా 100 కోట్ల పైన జనాభా ఉన్న చాలా పెద్ద మార్కెట్. ఈ మార్కెట్లో ఇది బంగారం పండుతుంది. టూత్ బ్రష్ అమ్ముకున్నా, బ్లేడ్లు అమ్ముకున్నా, నిమ్మకాయలు అమ్ముకున్నా మామూలు డబ్బు కాదు నీకు. బియ్యం నుంచి, కందిపప్పు నుంచి, రియల్ ఎస్టేట్ దాకా ప్రతిదీ అమ్మడానికి బంగారు భూమి భారతదేశం. ఈ టైంలో ఒక చిన్న ఉదాహరణ, 1980లోనో 85లోనో ramoji ఆయన కుటుంబ ఆస్తులు ఎంత, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఒక రాష్ట్ర మంత్రిగా అయినప్పుడు ఆయన ఆస్తులు ఎంత, ఆయన కుటుంబ ఆస్తులు ఎంత, రాజశేఖర్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కుటుంబ ఆస్తులు ఇప్పుడు ఎంత అంటే అసలు ఆశ్చర్యపోతాం అన్నమాట. చాలా వందల వేల కోట్లు దాటిపోయి ఇంకెక్కడో పైన ఇంకెక్కడో ఉన్నారు వాళ్ళు, ఎవరికి అందరంత ఎత్తులో ఉన్నారు. వ్యాపారంలో లాభాలు వస్తాయి, కొన్ని డబ్బులు వస్తాయి. వేల కోట్లు రావడం వెనక చాలా పెద్ద గేమ్ ఉంటుంది, పొలిటికల్ గేమ్ ఉంటుంది, మనీ గేమ్ ఉంటుంది, మోసం ఉంటుంది, బ్లాక్మెయిల్ చేయడం ఉంటుంది. తన ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం ఎంతకైనా తెగించి ఎంతకైనా దిగజారే తెగువ ఉంటుంది వాళ్ళలో. వీటన్నిటికీ న్యూస్ పేపర్ అనేది అండగా ఉంటుంది. న్యూస్ పేపర్ అనేది ఎదుటి వాళ్ళ మీద నోరేసుకుని పడిపోవడానికి, అరవడానికి ఒక పనికొచ్చే ఒక బ్లాక్మెయిలింగ్ పవర్ న్యూస్ పేపర్ అనేది. ప్రజల ప్రయోజనాలు నెరవేరుస్తున్నాం అని చెప్తూనే, తెలుగు భాషను ఉద్ధరిస్తున్నాం అని ఉపన్యాసాలు దంచుతూనే లాభాలు వెనకాల వేసుకుంటూ ఉంటారు. అనేక రకాల పరిశ్రమలు, ఒకళ్ళు సినిమాలు తీస్తారు, ఒకళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెడతారు, ఒకళ్ళు కార్పొరేట్ స్కూళ్ళు పెడతారు.
ఇవన్నీ లాభాల కోసం చేసే పనులే. ప్రస్తుత కాలంలో డబ్బులు సంపాదించడం అనేది చాలా న్యాయమైన విషయం కనుక నువ్వు అక్రమంగానే సంపాదించు, న్యాయంగానే సంపాదించు, డబ్బులు సంపాదించడం ఒకటే ఒక విలువ, ఇక మిగిలినవి ఏమీ లేవు. నువ్వు ఎలా సంపాదించావా లేదా అన్నదే కనుక ఆ పనే చేశారు వీళ్ళు. ఆ పని చేసిన ramojirao ఈ సమాజాన్ని ఉద్ధరించాడనో, పేద ప్రజల కోసం పాటుపడ్డాడనో అలా చెప్పడం న్యాయం కాదని అనుకుంటున్నాను. ఇది చాలా పెద్ద విష సర్కిల్ ఇది. ఒకప్పుడు స్వాతంత్రోద్యమ టైంలో ప్రెస్ అనేది ప్లే చేసిన రోల్ వేరే. అప్పుడు గాంధీ, నెహ్రూలు, పెద్ద పెద్ద జర్నలిస్టులు, ఎడిటర్లు, ఇంటలెక్చువల్స్, ఉద్యమకారులు, మామూలు సాధారణ ప్రజానీకం అందరూ ఈ దేశానికి విముక్తి కావాలి, స్వాతంత్రం కావాలి, బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలనే కోరుకున్నారు. తర్వాత ఓ 50-60 ఏళ్ల తర్వాత పరిస్థితి మారింది. అన్ని స్టాండర్డ్స్ డబుల్ స్టాండర్డ్స్గా మారాయి. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఒక పార్టీ వాళ్ళు దేవుణ్ణి పూజించు, మనిషిని ద్వేషించు, ఆవుని పూజించు, ఇతర వాటిని ద్వేషించు, ఫలానా వాడిని చంపు, కొట్టి చంపు, ఫలానా వాడిని ఈ దేశంలో ఉండనివ్వద్దు, ఇది మన హక్కు అని చెప్పి ఒక డబుల్ స్టాండర్డ్ ఉంటుంది. వాళ్ళు రాజకీయాల కోసం ఎన్ని మాటలన్నా చెప్తారు, వాళ్ళ పదవుల కోసం, అధికారంలో కొనసాగడం కోసం. ఈ డబుల్ స్టాండర్డ్స్ అనేది అన్ని రంగాల్లో ఉన్నాయి. ఒక జర్నలిజమే దిగజారిపోయింది, జర్నలిజమే చెడిపోయింది, రామోజీరావే సంపాదించుకున్నాడు అని కాదు. మొత్తం అన్ని రంగాలు, అటు న్యాయ వ్యవస్థ కానీ, ముఖ్యంగా రాజకీయ నాయకుల మన రాజకీయ వ్యవస్థ కానీ, అలా అందులో పార్టీ కానీ, జర్నలిజం కానీ, అలా మిగిలిన రంగాలన్నీ, ఒట్టి ఎడ్యుకేషన్ తీసుకున్నా సరే విద్యారంగం కూడా ఇంత కార్పొరేటైజ్ అయ్యి ఇంత పచ్చి వ్యాపారంగా మారిన ట్రాజడీని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ అనేక సంఘటనల సమాహారంలో భాగంగానే రామోజీరావును కూడా చూడాలి. అలా ఎప్పుడెప్పుడో పేపర్ పెట్టిన కేఎల్ఎన్ ప్రసాద్ గారి దగ్గర నుంచి నిన్నటి ramojirao వరకు in the guise of people's interest లేదా ప్రజాసేవ అనే ముసుగులో వాళ్ళు లాభాలు చేసుకున్నారనేదే, వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు కష్టించి పనిచేశారన్నదే. ఆ ప్రయోజనాల కోసం పనిచేయటంలోనే న్యూస్ పేపర్ కనుక ప్రజల గురించి రాయాల్సింది, ప్రజల సమస్యలు పట్టించుకోవాల్సింది ఉంది కనుక ఆ మేలేదో జరిగింది. జర్నలిజం బోల్డంత మేలు చేసింది. మేలుతో పాటు ఆ యజమానులకి వేల కోట్ల లాభాలను కూడా తెచ్చిపెట్టింది. ఇప్పుడు కాకుండా అప్పుడు ఎప్పుడో శ్రీశ్రీ చెప్పి ఒక 70 ఏళ్ళు అవుతుందేమో, పత్రికలను ఏమన్నాయంటే ఆయన పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపుత్రిక అన్నారు. ఆయన చాలా కరెక్ట్గా అన్నాడని, శ్రీశ్రీ గారు చాలా పర్ఫెక్ట్గా అన్నారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా 1974లో ఈనాడు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్కున్న సంప్రదాయం కమ్యూనిస్ట్ సంప్రదాయం. సిపిఐ కానీ సిపిఎం కానీ బలంగా ఉన్న పార్టీలు, అటు చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య మహానాయకులుగా పేరు పొందిన వాళ్ళు, నిరాడంబరులుగా ప్రజల కోసం పనిచేసేవాళ్ళుగా నిజంగా వాళ్ళు చేశారు.
కనుక ఈ రాష్ట్రం మీద ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది, అది కమ్యూనిస్ట్ పార్టీ చేసిందే, ఆ ఇంపాక్ట్ ఉంది. కనుక ఈనాడులోకి వెళ్ళిన తొలితరం అంతా కూడా ఏదో ఒక రకమైన లెఫ్ట్ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నవాళ్లే. ఈ రాంభట్ల గారు కానీ, గజ్జల మల్లారెడ్డి, బోధరాజు, వీళ్ళంతా అఫీషియల్గా సిపిఐ అనే పార్టీకి చెందిన వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు వీళ్ళు. ఇంకా చాలామంది తర్వాత మోటూరు వెంకటేశ్వరరావు గారు వచ్చారు, ఇంకా నాకు తెలిసిన చాలామంది, ఎన్నో చాలా పేర్లు చెప్పగలను. వాళ్ళందరూ సిపిఐ పార్టీతో సంబంధాలు ఉన్నవాళ్ళే. అంటే వాళ్ళు ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో ఉన్నవాళ్ళు, పేద జనానికి మేలు జరగాలని, మనం బాధితుల పక్షాన ఉండాలని సీరియస్ కమిట్మెంట్ ఉన్నవాళ్ళు. కనుక యాజమాన్య ప్రయోజనాలు అనే దానికి కొంత స్పేస్ పోతే మిగిలిన స్పేసు మేజర్గా ప్రజలకు ఉపయోగపడేది, సమాజాన్ని మంచి దారి నడిపించడానికి జనాన్ని ఇన్స్పైర్ చేసేది ఆ మెటీరియలే వచ్చింది ఈనాడులో. ఆ మేరకు ఈనాడు కంట్రిబ్యూషన్ చాలా గొప్పది, చాలా చెప్పుకోదగ్గది, ఎప్పటికీ గుర్తుపెట్టుకోదగ్గది. ఆ ఇంపాక్టు ఒక్క ఈనాడే కాకుండా ఈవెన్ ప్రభ, ఆంధ్రజ్యోతి ఇలాంటి అన్ని పత్రికల మీద ఆ ఇంపాక్ట్ ఉంది. రామోజీరావు గొప్పతనం ఏంటంటే తన ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు అనే టైట్ రోప్ వాక్ని ఆయన సక్సెస్ఫుల్గా చేయగలిగాడు. అక్కడ రామోజీరావు హీరో అయ్యాడు. అక్కడ రామోజీరావు ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ని తెచ్చుకోగలిగాడు. అది చాలామందికి చాలా కష్టం అది. ఇంకొకటి, ఈనాడు ఒక లార్జెస్ట్ సర్క్యులేటెడ్ డైలీ అవడం వల్ల కూడా మిగిలిన పేపర్లేమి, డైలీ దినపత్రికలేమి దాంతో కంపీట్ చేసే పరిస్థితులు లేనందువల్ల కూడా ఈనాడు జనాన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. అయితే ఈనాడు ఏం చేసిందంటే తనకి నచ్చని వాళ్ళని, ప్రత్యర్థుల్ని శత్రువులుగా చిత్రించింది. వాళ్ళని జోకర్లుగా, ప్రజలను పీడించే వాళ్ళుగా, ఉత్త వెధవులుగా ఈనాడు చిత్రించింది, కార్టూన్లు వేయించింది, కామెంట్లు రాయించింది, సంపాదకీయాలు ప్రచురించింది. అది ఇందాక నేను అన్నట్టుగానే తన ప్రయోజనాలు కాపాడుకోవడంలో భాగమే. జర్నలిజము, ఈనాడు అనేవి ఆంధ్రదేశానికి చేసిన మేలు అంతా ఇంత కాదు. ఆంధ్రదేశానికి ఎంత మేలు జరిగిందో అంతకు 100 రెట్లు, 1000 రెట్లు రామోజీరావు ఆస్తుల్ని పెంచింది కూడా జర్నలిజమే.